జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు కె యశ్వంతరాజ్. నేను అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి వచ్చాను. ఇక్కడ వచ్చే ముందు నాకు ఈ మ్యాజిక్ ఇలా నాలుగు రోజులు ఇక్కడ ఉందని కూడా తెలీదు. ఆ రెండు రోజుల ముందు మా నాన్న నాకు చెప్పారు, ఇలా జరుగుతుంది వస్తావు అంటే వెంటనే నేను వస్తాను అన్నాను. ఆ టికెట్స్ కూడా అప్పటికి ఇంకా బుక్ కాలేదు నాది. ఆ సెకండ్ డే అప్పుడు నాకు బుక్ చేశారు. అప్పుడు ఇక్కడ రావడం జరిగింది. ఫస్ట్ డే ఏమో అందరు వచ్చారు, కొంతమంది వచ్చారు, వాళ్ళతో మాట్లాడా. అప్పటికి ఇంకా ఎక్కువ పరిచయం కాలేదు, కానీ పరిచయం అయ్యాను. సెకండ్ డే నుంచి ఇంకా కొంచెం స్ట్రాంగ్గా పరిచయం అయ్యాను. అందరితో మాట్లాడడం, నవ్వడం, ఆడుకోవడం, పాడుకోవడం అన్నీ జరిగింది. ఎక్కువగా టీమ్స్ ఏర్పడిన తర్వాత ఎక్కువ కలవడం, అంటే అందరితో మాట్లాడడం, స్నేహం చేయడం ఇలా జరిగింది. ఇంకా మ్యాజిక్ గురించి మాట్లాడితే అంత బాగానే జరిగింది. ఫస్ట్ చేసిన తర్వాత ట్రిక్ తెలిసిన తర్వాత ఎప్పుడెప్పుడు చేద్దాం, ఎప్పుడెప్పుడు చూపిద్దాం అని నాలో ఎక్కువ ఎగ్జైట్మెంట్ వచ్చింది. అలా చేస్తూ చేస్తూనే ఇప్పటికి అన్నీ పర్ఫెక్ట్గా నేర్చుకున్నాను. ఇంకా ప్రాక్టీస్ ఎక్కువ చేస్తే ఇంకా నీట్గా చేయగలను. ఇక్కడ ఉన్న ఫుడ్ ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉన్నాయి. ఇంకా అందరూ ఒక డిసిప్లిన్ మేనర్ ఉన్నారు, అది ఇంకా నచ్చింది నాకు. నేను నేనే లేట్ లేచాను కానీ అందరూ నేను కళ్ళు తెరిచి చూసేలోపు అందరూ చైర్లు వేసుకొని కరెక్ట్ కూర్చొని ఉన్నారు. నేను ఇంకా షాక్ అయిపోయాను. అప్పుడు వచ్చేసారా అనుకున్నాను. అప్పుడు వెంటనే రెడీ అయ్యాను, రెడీ అయ్యి వచ్చేసాను. అప్పుడు బాబాయ్ వచ్చి కూర్చోమన్నాడు. అప్పుడు ఆ మ్యాజిక్ ఐటమ్స్ ఇచ్చారు. ఇక్కడ వచ్చినప్పుడు వచ్చిన తర్వాత చాలా నేర్చుకున్నాను, చాలా ఎంజాయ్ చేశాను. ఇంకా ఇలాంటి మ్యాజిక్ ట్రైనింగ్ పెట్టినప్పుడు కూడా ఖచ్చితంగా వస్తాను. Thank you.
నా పేరు అక్షయ, నేను ఏడో తరగతి చదువుతున్నాను, హైదరాబాద్ జిల్లా నుండి. ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు మ్యాజిక్ నేర్చుకుంటానని చాలా ఎక్సైట్మెంట్తో వచ్చాను మా ఫాదర్ తోటి. ఫాదర్ ఇక్కడ నన్ను వదిలేసి ఆఫీస్కి వెళ్ళారు అనమాట. ఫోర్ డేస్ ఇది ఫస్ట్ టైం నాకు ఒంటరిగా ఉండడం. మ్యాజిక్ నేర్చుకున్న తర్వాత ట్రిక్స్ తెలిసిన తర్వాత నాకు ఎప్పుడెప్పుడు చేయాలని ఎక్సైట్మెంట్ ఉండేది. చేసేసిన తర్వాత నాకు వస్తే చాలా హ్యాపీగా ఉండేదాన్ని. ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ, ఫుడ్ అంతా బాగానే ఉంది. ఈ మ్యాజిక్ నేర్చుకున్న తర్వాత ఏంటంటే నాకు నేను పెద్ద అయిన తర్వాత ఇవి ఎవరికి చూపిస్తాను అని నాకు చాలా ఎక్సైట్మెంట్గా ఉందన్నమాట. ఈ మ్యాజిక్స్ అన్ని నేర్చుకొని నేను చాలా బాగా చేశాను, అన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయి. కానీ ఇంకా ప్రాక్టీస్ కొన్ని కొన్ని నేర్చుకోవాలి, బ్యాలెన్స్ చేయడం అవన్నీ నేర్చుకోవాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చాలా మింగిల్ అయ్యాను అందరితో. అంటే ఎక్కువ స్టేజ్ ఫియర్ ఉంది నాకు, కానీ ఇది ఓవర్కమ్ చేసుకొని ఇక్కడ మాట్లాడుతున్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you.
అందరికీ జై భీమ్. నా పేరు అభిలాష్. నేను నేను నాగర్కర్నూలు డిస్ట్రిక్ట్ నుంచి వచ్చినాను. I'm studying diploma final year. నేను ఫస్ట్ వచ్చినప్పుడు ఎవరితో అంత మింగిల్ కాలేదు, ఎవరితో అంత పరిచయాలు ఇట్లా లేవు. అన్న గ్రూపులు చేసినాక ప్రతి ఒక్కరితోని బాగా పరిచయాలు అయినాయి. నాకు రాని వాటిని ఇట్లా నాకన్నా తక్కువ వయసు ఉన్న వాళ్ళు ఇట్లా నాతో నేర్పించారు. వయసు గీసు అని ఏ తేడా లేకుండా ప్రతి ఒక్కరు మంచిగా గ్రూపులు అందరం మంచిగా ఉన్నాం. అందరితో బాగా మింగిల్ అయినా ఇప్పుడు అందరూ బాగా అందరు ఫ్రెండ్స్ అయ్యారు. ఇక్కడ వచ్చినాకనే నాకు బాగా స్టేజ్ ఫియర్ ఉండేది, ఎప్పుడు మాట్లాడలేదు స్టేజ్ స్టేజ్ ఎక్కి. ఇక్కడ వచ్చినాక స్టేజ్ ఎక్కి మాట్లాడే ఆపర్చునిటీ అన్న ఇచ్చాడు. ఆ స్టేజ్ ఫియర్ అనేది కొంచెం పోయింది. ఇప్పుడు మ్యాజిక్లు అనేవి ఫస్ట్ నాకు అంతగానం పర్ఫెక్ట్ రా రాలేదు. దాని తర్వాత మెల్లమెల్లగా ఓ వన్ టూ వన్ టూ డేస్లో అన్నీ నేర్చుకున్నాను. ప్రతి ఒక్కటి నాకు తెలియని వాటిని ఇట్లా అది బాగా ట్రై చేసి ట్రై చేసి నేర్చుకున్నా. Thank you.
అందరికీ జై భీమ్, జై హింద్ సార్. నా పేరు అభిలాష్, నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. నేను ఈరోజు చాలా ప్రౌడ్గా ఉన్నాను, ఎందుకంటే bairinaresh పెద్ద దగ్గర నేను శిష్యుడిగా ఉన్నందుకు శిష్యుడిగా ఉన్నందుకు నేనైతే చాలా నేర్చుకున్నా. అంటే మా డాడీ ఒకటి చెప్తా ఉంటాడు, మనం నేర్చుకుంటేనే జీవితంలో గెలుస్తాం, చరిత్రలో నిలుస్తాం. అందుకే అంటే ఇంకొకటి చెప్తా, మనం నేర్చుకునే దగ్గర మనకంటే చిన్నవాడు ఉండని పెద్దవాళ్ళు ఉండని, అంటే మనం నేర్చుకునే దగ్గర చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు చూడద్దు, మనం నేర్చుకున్నామా ఏం నేర్చుకున్నామా అని చూడాలి. నాకు ఇగో మీకు ఇంకోటి చెప్తా విషయం, ఎవరికైనా నైట్ వంద కన్నా చూస్తున్నాం కానీ ఎవరికైనా నిద్ర వచ్చిందా? రాలే. ఎందుకంటే మనం అందరం ఒక్క దగ్గర ఉన్నాం, అంటే చూస్తే అందరం ఒక్క దగ్గర ఉన్నాం కాబట్టి మనకు నిద్ర రాలే. అదే ఒకరు మీరు ఒక్కరొక్కరు పోయి మీరు మీరు సపరేట్ చేసుకుంటా ఉంటే ఇట్లా కళ్ళు మూస్తాయి. అందుకే మనం అందరం టీం వర్క్ చేసుకుంటూ ఉన్నాం కాబట్టి మనం నిద్ర రావట్లేదు. అంటే ఒక్కరు చేస్తే వస్తుంది నిద్ర. అందుకే టీం వర్క్ చేయాలి. నేనైతే ఫుల్ నేర్చుకున్నా, ఇక్కడ ఫుల్ నేర్చుకున్నా. నాకైతే ఏమంటారు, ఫస్ట్ కర్పూరంని నాలుక పైన పెట్టుకోవడం భయం అయింది, ఫుల్ ఫుల్ భయం అయితే నేను చేయలేదు. నిన్ననే ఫస్ట్ టైం ట్రై చేసిన, ఇక్కడికి వచ్చి ఫస్ట్ టైం ట్రై చేసిన, బాగానే చేసిన. అందుకే నేను ఈరోజు కూడా ఫుల్ బాధపడుతున్నా, ఎందుకంటే ఈరోజు మిమ్మల్ని విడిచి వెళ్ళాల్సి వస్తుంది. అందుకోసమే మా ఇంటికి వచ్చేయండి, అందరం మా ఇంటికి అడుగుతాం, ఓకేనా? Thank you. జై భీమ్, జై హింద్ సార్.
నా పేరు రమ్యశ్రీ. నా సెకండ్ ఇయర్ కంప్లీట్ అయింది ఇంటర్మీడియట్. నేను ఫస్ట్ డే రోజు నేను ఫస్ట్ డే రోజు రాలేకపోయినా సెకండ్ డే రోజు మాత్రం ఖచ్చితంగా అటెండ్ కావాలని సెకండ్ డే రోజు ఫైవ్ థర్టీకి మార్నింగ్ ఇక్కడ ఉన్న అన్ని క్లా ఫస్ట్ డే రోజు మిస్ అయిన లెవెన్ మ్యాజిక్స్ మళ్ళీ మా గ్రూప్ తరపున వాళ్ళు చెప్పి లెవెన్ మ్యాజిక్స్ నేను నేర్చుకున్నాను. మళ్ళీ ఇక్కడ నేర్చుకున్నది ఏంటిదంటే టైం పంక్చువాలిటీ నేర్చుకున్నాను. మా హాస్టల్లో కూడా మార్నింగ్ ఫైవ్కి లేపుతారు. లేపిన తర్వాత పీటీ మేడం వచ్చి విజిల్ వేసి లేపుతుంది. అసలు మా మా క్లాస్ వాళ్ళకి కానీ ఎవరికైనా ఎగ్జాంపుల్ నేను కూడా లేవకుండా మళ్ళీ అబ్బా మేడం ఇంత తొందర వచ్చిందా, ఇంత తెల్లారిందా, ఇంత తొందరగా తెల్లారిపోయిందా అని మళ్ళీ పడుకుంటాం. మళ్ళీ వస్తుంది మేడం, మళ్ళీ లేస్తుంది, అట్లనే పడుకుంటూ పడు కానీ ఇక్కడ చూసేసరికి అందరూ ఇట్లా ఈ టైంకి రావాలంటే ఖచ్చితంగా ఈ టైంకి వస్తున్నారు. నాకు అది బాగా నచ్చింది ఇక్కడ. మళ్ళీ ఇక్కడ ఫుడ్ ఇంకా ఏవైనా మనకు స్నాక్స్ ఇస్తున్నవి కూడా అవి కూడా బాగున్నాయి. కొంతమంది ఫుడ్ వేస్ట్ బాగా చేస్తున్నారు. మళ్ళీ ఏదైనా డస్ట్బిన్లో ఫుడ్ మనం తిన్న తర్వాత డస్ట్బిన్లో వేయకుండా కొంతమంది సింక్లో వేస్తున్నారు. ఇంకోసారి వేయకండి, అలా ఎవరు వేశారో వాళ్ళు అందులో వేయకండి. థర్డ్ డే రోజు నేర్చుకున్నది నిన్న ఒక బాబాయ్ వాళ్ళ సార్ వచ్చిర్రు. ఆ సార్ వచ్చిన తర్వాత చా కొన్ని మంచి మంచి మాటలు చెప్పిర్రు. మళ్ళీ చిన్నపిల్లలు కాకుండా పెద్ద పిల్లలు కాకుండా అందరినీ వేరు చేయకుండా అందరిని ఒక సమానంగా చూశారు. వచ్చిన సార్తోని మనందరికీ చిన్నపిల్లలందరికీ బాబాయ్ ఒక గోల్డ్ మెడల్ ఇప్పించారు. ఆ సార్తో పాటు మాకు ఇప్పించినందుకు thank you బాబాయ్. మళ్ళీ ఈరోజు ఫోర్త్ డే ఫోర్త్ డే రోజు కూడా మనం మార్నింగ్ చాలా బాగా అన్నీ నేర్చుకున్నాము. అందరితో ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు ఇక్కడ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిలాగా పిలవడం, బాబాయ్, పిన్ని, మామయ్య, ఇంకా అక్క, చెల్లి ఇట్లా పిలవడం నాకు బాగా నచ్చింది. అదే ఇట్లా మనం బయటికి వెళ్తే ఒకరు మనం ఎట్లా పిలుస్తారు, ఒక ఇప్పుడు ఒక బాబాయ్ ఏజ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఎలా పిలుస్తారు, అంకుల్ అని పిలు అలా పిలవకుండా అదే బాబాయ్ పిన్ని అని పిలిస్తే బాగుంది కదా, మనకు బంధుత్వం అనేది పెరుగుతుంది కదా. అందుకే నాకు బాగా నచ్చింది ఇదైతే, బాగా అంటే చాలా బాగా నచ్చింది. ఇలా ఇంకా మీరు మీరు కూడా ఇంకెక్కడికైనా వెళ్ళినప్పుడు అంకుల్, ఆంటీ అని ఇలా పిలవకుండా బాబాయ్, పిన్ని, అక్క, చెల్లి, తమ్ముడు ఇలా పిలుచుకొని వాళ్ళతోనే మన బంధుత్వాలు పెంచుకోవాలని అనుకుంటున్నాం మీ తరపున. మళ్ళీ నేను నేను ఇంతవరకు నేర్చుకున్న మ్యాజిక్స్ అన్నీ కూడా మా ఊర్లో మా ఇంట్లో వాళ్ళందరికీ చేసి చూపిస్తానని అనుకుంటున్నాను. మళ్ళీ నన్ను ఇక్కడికి రావాలని బాగా మా బాబాయ్ మా బాబాయ్ పిన్ని వీళ్ళందరూ కూడా మా డాడీ ఇక్కడికి వచ్చి అన్నీ నేర్చుకుంటేనే బాగుంటుంది, అవన్నీ నేర్చుకో అవి నమ్మడం కంటే ఇవి నమ్మడమే అని బెటర్. నేను ముందుగా ఫస్ట్ మా మా ఊర్లో కొంతమంది ఉంటారు దేవుణ్ణి నమ్ముతున్నారు. వాళ్ళు నమ్మే వాళ్ళు మా నానమ్మకి, మా మమ్మీకి, మా పిన్నికి, చాలామందికి మీరు ఎందుకు అది నమ్ముతున్నారు, నమ్మకండి, ఇవి చెయ్యండి, అవి చెయ్యండి, అది ఇది అని చెప్తుంటారు. కానీ మా మమ్మీ అది చేస్తే నువ్వు చెయ్యకు మమ్మీ, అవి వాళ్ళు చెప్తుంటే నవ్వు నమ్ముతావా అని అంటూ చెప్ చెప్తా. కానీ ఇక మా మమ్మీ నా మాట కొంచెం విని అవి నమ్మకుండా ఇందులో కొంచెం లం అవి నమ్మ నమ్మొద్దు అని మా మమ్మీ కొంచెం అర్థమైంది. మా నానమ్మకి కూడా అర్థమైంది. ఇక్కడ నేర్చుకునే ఇప్పుడు మ్యాజిక్స్ అన్నీ మా ఊర్లో ఒక ప్రోగ్రాం జరుపుకుంటాం, జా జాన్ ఫస్ట్ సెకండ్ థర్డ్ బహుజనుల జ్ఞాన జాతర అని. ఆ జాతరలో నేను చేసి చూపిస్తానని ప్రజలందరికీ, ఇంకా ఎవరైనా ఉన్న వాళ్ళందరికీ చూపిస్తానని అక్కడి నుంచి కాకుండా పక్క ఊరు నుంచి కూడా మా ప్రోగ్రాంకి వస్తారు. ఇప్పటికి త్రీ టైమ్స్ బాబాయ్ పిన్ని వాళ్ళు కూడా వచ్చారు. బాబాయ్ పిన్ని వాళ్ళతో పాటు ఇంకా కొంతమంది చాలా మందిని తీసుకొచ్చారు. అలానే తీసుకో ఇంకా మీరు కూడా వచ్చారు కదా, మీరు అందరూ కూడా మా ప్రోగ్రాంకి రావాలని అనుకుంటారు. Thank you to all. బాబాయ్.
జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు మన్నే చరణ్, నేను మేడ్చల్ జిల్లా నుంచి వచ్చాను. ముందుగా నాకు ఈ ప్రోగ్రాం గురించి ఇన్ఫర్మేషన్ మన గ్రూప్లో పెట్టినప్పటి నుంచి నాకు ఆసక్తిగా ఉండే. ఎందుకంటే మనం ఉన్న సంఘం మూఢనమ్మకాల నిర్మూలన సంఘం. వంద మందిలో పది మంది ఐదు మందో మనలాంటి వాళ్ళు ఉంటారు. మన భావజాలం ఉన్న వాళ్ళని కలుసుకోవడం, తెలుసుకోవడం చాలా కష్టం. మనలాంటి వాళ్ళని మనం కనుక్కోవాలన్నా, ఇతరుల్ని మనం కన్విన్స్ చేయాలన్నా, వాళ్ళని జ్ఞానం వాళ్ళకి ఇవ్వాలన్నా మనకి ఏదైనా టాలెంట్ ఉండాలి, వాక్చాతుర్యం అని ఉండాలి చెప్పడానికి, వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పడానికి. లేదంటే ఏదన్నా మనకి ఇలాంటి మ్యాజిక్ కానీ ఎక్స్ట్రా టాలెంట్ కానీ పాటలు కానీ రావాలి. అందుకు నాకు ఈ మ్యాజిక్ శిక్షణ చాలా ఉపయోగపడుతుంది. ఫస్ట్ డే నేను ఇక్కడికి మార్నింగ్ చాలా ఎర్లీగా సిక్స్ సెవెన్ థర్టీ ఆ టైం కల్లా చేరుకున్నాను. ఫస్ట్ నేను ఎక్స్పెక్ట్ చేయలే, ఫస్ట్ ఫస్ట్ నేను మ్యాజిక్ స్టార్ట్ చేస్తాను అనుకున్నా. కానీ స్టెప్ బై స్టెప్గా ప్రతి ఒక్కటి పరిచయ కార్యక్రమం నుంచి ప్రతి ఒక్కరిని ఒకరు పరిచయం చేసుకొని గ్రూప్స్గా డివైడ్ అయ్యి, ఏజ్ అనేది ఇప్పుడు అందరూ మెన్షన్ చేసారు, అందుకే నేను కూడా మనసు మెన్షన్ చేసిన. ఏజ్ అనేది ఎవరు పట్టించుకోకుండా అందరూ ప్రతి ఒక్కరు ఒక స్టూడెంట్ లాగా, చిన్న పిల్లోడిలాగా మారిపోయి ఇక్కడ అందరం నేర్చుకున్నాము. ఇక్కడ చాలామంది అనుభవజ్ఞులతో పరిచయాలు, వాళ్ళ విషయాలు చాలా నాకు చాలా గొప్పగా అనిపించినాయి. ఇక్కడ ఫెసిలిటీస్ కూడా చాలా గొప్పగా ఉన్నాయి. మేము అసలు అసలు ఎవరు మిస్ అయిన వాళ్ళందరికీ చాలా బా బాధ అనిపిస్తుంది, అంత గొప్పగా మేము ఇక్కడ నేర్చుకున్నాం మ్యాజిక్లు. నలభై రోజుల్లో, నాలుగు రోజుల్లో నలభై మ్యాజిక్లు నేర్పించడం అంటే చిన్న విషయం కాదు. మ్యాజిక్ అనేది ఇక్కడ ఉన్న అందరికీ అదొక కొత్త కాన్సెప్ట్. ఒక పాటను అదొకటి వేరే విషయం అయితే మనకి బాగా అలవాటైనది, లేదంటే ఉపన్యాసాలు ఇవ్వడం అనేది చాలా తెలిసిన వాళ్ళే. కానీ మ్యాజిక్ అనేది ఒక కొత్త కాన్సెప్ట్ ప్రతి ఒక్కరికి. దాన్ని చాలా అందరికీ అర్థమయ్యే విధంగా ఇంతమంది సమర్థవంతంగా దాన్ని నేర్చుకొని ఇతరులకు నేర్పించే విధంగా నేర్పించినందుకు డాక్టర్ bairinaresh గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతమంది మ్యాజిక్ నేర్చుకొని ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క డాక్టర్ bairinaresh గారి లాగా మారి బయట అంతమందికి నేర్పిస్తే సమాజంలో మనకి ఎన్నో గొప్ప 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 మ్యాజిషియన్లుగా మనం మారినప్పుడు ఈ సమాజం మార్పు కోసం మనం కూడా మన కష్టపడ్డామని చెప్పేసి చెప్పడం మనకు చాలా గర్వంగా ఉంటుంది.
ఇక్కడ నేను హైలైట్స్ ఏంటంటే స్టార్టింగ్ ఇక్కడ naresh bairinaresh గారు చెప్పినప్పటి నుంచి ప్ర- ప్రతి ఒక్కరు చెప్పింది విన్నట్టు, అంటే డిసిప్లిన్గా ఒక ఆదేశాన్ని ఎట్లా ఇస్తే అట్లా పాటించడము. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేచి వచ్చి కూర్చోరంటే ఫైవ్ ఓ క్లాక్ అలా ప్రతి ఒక్కళ్ళు చిన్న పెద్ద ముసలి వాళ్ళు కూడా ఎవరైనా సరే ఆశించకుండా వచ్చి కూర్చుంటారు. నైట్ రెండు గంటల దాకా కూర్చొని ముచ్చట పెడదామన్నా మీటింగ్ పెడదామన్నా వాళ్ళు పక్కా జరగని ఇంత నిద్ర కూరుకొచ్చిన అన్న ఆపుకొని కూర్చుంటారు. ఇక్కడ ఎవరు కూడా పక్కా జరగరు. కింద కుర్చీలు వేసి కూర్చోబెట్టి గ- సత్కరించాలన్నా గౌరవించాలన్నా సరే మన ఎంఎన్ఎస్ సంఘమే. ప్రతి ఒక్కరిని ఆదరించి ప- అభినందించాలన్నా మన ఎంఎన్ఎస్ సంఘమే. కింద వేసి కూర్చోబెట్టి అందరు సమానమైన బుద్ధి చెప్పాలన్నా మన ఎంఎన్ఎస్ సంఘమే. ఈ గురువు ఏది చెప్తే ఏది చేసి అందరు గమ్మున ఎటు చెప్తే చేయాలన్నా సరే మన ఎంఎన్ఎస్ సంఘమే. ఇన్ని నేర్చుకున్నాను నేను మన సంఘంలో. ఈ సంఘంలో పద్దెనిమిది ఏళ్ళ పోరునైనా నాకు ఇంత జ్ఞానాన్ని నాకు బోధించిన, నాకు అనుభవజ్ఞునికి ఆ, ఉండాల్సిన లక్షణాలు నేను నేర్చుకోవాలని నాకు ఇక్కడ తెలుసుకున్నాను. నేను ఇక్కడ నేర్చుకొని దాన్ని ఇలా మర్చిపోకుండా కంపల్సరీగా బయటకు పోయిన తర్వాత మా మేడ్చల్ డిస్టిక్లో కంపల్సరీగా ఒక పది ప్రోగ్రాంలలో నేను మ్యాజిక్ చేయాలని నేను ఫిక్స్ అయిపోయినా. కంపల్సరీగా నేను మ్యాజిక్ నేర్పిస్తాను. మ్యాజిక్ ఆ, ఇక్కడ నేర్చుకుని కంపల్సరీ బయట నేర్పిస్తాను, ఇంకా దాన్ని ప్రదర్శిస్తాను. మూఢనమ్మకాలపైన విప్లవ పోరాటాన్ని తీసుకొచ్చిన bairinaresh గారి బాటలోనే నేను నడుస్తాను. జై భీమ్, ధన్యవాదాలు.